శ్రీశైలంలో ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. యాభై ఐదు అంశాలపైన చర్చించారు. నలభై ఏడు అంశాలకు ఆమోదం తెలిపారు. రెండు అంశాలను తిరస్కరించారు. ఆలయంలో క్షేత్ర భద్రతపైన డీఎస్పీ స్థాయి అధికారిని నియమించాలని నిర్ణయించారు. విజిలెన్స్ కమిటీ ఏర్పాటుకు ఆమోదం తెలిపారు. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని భక్తుల సౌకర్యం కోసం నూతన క్యూ కాంప్లెక్స్ ను నిర్మించాలని తీర్మానం చేశారు.
భక్తుల సౌకర్యార్థం అధునాతన క్యూ కాంప్లెక్స్ నిర్మాణానికి తీర్మానించడం జరిగింది. అలాగే శ్రీశైల క్షేత్రంలో ఒక దివ్యమైన భవ్యమైన నూట ఎనిమిది అడుగుల అర్ధనారీశ్వర విగ్రహం నిర్మించాలని చెప్పి ఈ ధర్మకర్తలి మండలి బోర్డు ఆమోదించడం జరిగింది. అలాగే హటకేశ్వరం దగ్గర ఉన్నటువంటి పదహైదు ఎకరాల విశాలమైన స్థలంలో రేపు రాబో శివరాత్రి ఉగాదికి ఉత్సవాలకు పార్కింగ్ స్థలం ఏర్పాటు చేయడం కోసం ఈ బోర్డు ఆమోదించడం జరిగింది. అమ్మవారి ఆలయం ముందు పక్క ఉన్న మండపాన్ని నిర్మించడానికి, తిరిగి పునర్నిర్మించడానికి ఈ ధర్మకర్తలి మండలి బోర్డు ఆమోదించడం జరిగింది. ముఖ్యంగా చెంచుగూడెల్లో ధర్మ ప్రచార కార్యక్రమంలో భాగంగా చెంచులు అందరికీ కూడా ఉచితంగా చీరలు మరియు పంచెలు ఇవ్వాలని ధర్మకర్తలి బోర్డు ఆమోదించడం జరిగింది. శ్రీశైల క్షేత్రంలో అన్యమత ప్రచారం, మద్యం, మాంసం మొదలైన నిషేధ వస్తువులు లేకుండా కట్టడి చేయుటకు విజిలెన్స్ను ఏర్పాటు చేయాలని ఈ బోర్డు తీర్మానించడం.